హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేము రీసెంట్గా ఒక ఆవును కొనుక్కొని వచ్చాము అనంతపూర్ సంత నుంచి. అయితే ఆవు వచ్చేసి మామూలు నాటావు కాదు, జెర్సీ ఆవు. చాలా బాగా గడ్డి తింటుంది, చాలా బాగా హ్యాపీగా ఉంటుంది, చాలా బాగా ఆడుకుంటుంది. దాని పేరు మేము లక్ష్మి అని పెట్టామన్నమాట. అయితే ఏమవుతుందంటే దానికి కావాల్సిన గడ్డి ఒక్కొక్కసారి మనం చేనులో పిక్కరావడానికి వెళ్ళినప్పుడు చిక్కడం లేదు, అందువల్ల కొనుక్కొని వస్తున్నాం. ఆ కొనుక్కొని వస్తుంటే కొంచెం గడ్డి వేస్ట్ అవుతూ ఉంది. ఈ వేస్టేజ్ని ఎట్లైనా కానీ స్టాప్ చేయాలనే ఉద్దేశంతో రీసెంట్గా ఒక షెడ్ని కన్స్ట్రక్ట్ చేసాము. ఆ షెడ్ కన్స్ట్రక్షన్ చేసి ఇంకా ఆ షెడ్ అయితే ఇంకా నిర్మాణ దశలో ఉంది, ఇంకా పూర్తి కాలేదు. కొంచెం ఇష్యూస్ వల్ల అది ఇంకా మధ్యలోనే ఉంది. అయితే ఈ షెడ్డులో ఒక 10 పొట్టేల పిల్లలను వదిలాము. ఈ 10 పొట్టేళ్ళ పిల్లలు వచ్చేసి యాడికి అనంతపూర్ జిల్లా యాడికి సంతలో తీసుకొని వచ్చాము. ఈ 10 పొట్టేళ్ళ పిల్లలు కూడా చాలా చాలా బాగున్నాయి. దీని కాస్ట్ అయితే కొంచెం అంటే నాకైతే ఎక్కువనే అనిపించింది. అయితే చాలా బాగున్నాయి. మాకు కూడా తెలియదు కొత్త కాబట్టి కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకొని వచ్చాము. అయితే పొట్టేల పిల్లలు చాలా బాగున్నాయి. ఏదైతే గడ్డిని వేస్ట్ చేస్తూ ఉందో అవి బాగా తినుకుంటే అవి కూడా బాగా చాలా హ్యాపీగా ఉన్నాయి. మేము ఇలాంటి పొట్టేళ్ళ పెంపకాన్ని ఇట్లానే కంటిన్యూ చేయాలని దయచేసి మమ్మల్ని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.